నమస్తే, ఎంఎస్ న్యూస్ కి స్వాగతం. సూళ్లూరుపేట పట్టణంలో వెలిసి ఉన్న తెలుగు తమిళ భక్తుల ఆరాధ్య దైవం శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయంలో హుండీ కౌంటింగ్ పూర్తయిందని ఆలయ సహాయక కమిషనర్ డబ్బుకుంట వెంకటేశ్వర్లు తెలియజేశారు. 105 రోజులకు గాను భక్తులు ఇచ్చిన విరాళాలను లెక్కించగా 58,51,539 రూపాయల ఆదాయం చేకూరినట్లు ఆయన తెలిపారు. సూళ్లూరుపేటలోని కాలంగి నదీ తీరాన వెలసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయంలో 105 రోజులకు గాను హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. తిరుపతి జిల్లా దేవాదాయ శాఖ సూచనలతో గూడూరు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ శ్రీనివాస బాబు సమక్షంలో ఈ హుండీ లెక్కింపు కార్యక్రమం పూర్తయింది. భక్తులు ఇచ్చిన విరాళాలను లెక్కించడానికి విశ్రాంత బ్యాంకు ఉద్యోగులు, భక్తులు వాలంటీర్లుగా వచ్చి హుండీ ఆదాయాన్ని లెక్కించారని ఆలయ సహాయ కమిషనర్ డబ్బుగుంట వెంకటేశ్వర్లు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం సూళ్లూరుపేట నందు నేను అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వాహకారిగా డబ్బు వంట నేను పనిచేస్తున్నాను. ఈరోజు మన దేవస్థానంలో భక్తులు వేసిన కానుకలు ఉండీల ద్వారా ఉండి లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ ఉండీలు లెక్కింపు కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ తిరుపతి వారు పర్యవేక్షణలో గూడూరు ఇన్స్పెక్టర్ గారిని పర్యవేక్షణగా పంపించారు. అలాగే విశ్రాంతి ఉద్యోగస్తులు బ్యాంకు ఉద్యోగస్తులు వచ్చినారు. అలాగే మన యూనియన్ బ్యాంక్ స్టాఫ్, అలాగే మన పోలీస్ స్టేషన్ సిబ్బంది, పోలీసు వారు, రెవెన్యూ సిబ్బంది మరియు ఇక్కడ ఉన్న గ్రామస్తులు, భక్తులు అందరూ సమక్షంలో ఉండీలు లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంకు తేదీ 15/3/2024 నుండి 27/6/2024 వరకు 102 రోజులకు గాను 58,51,539 రూపాయలు వచ్చిందని ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కలిసి లెక్కేయటం జరిగింది. కాబట్టి ఈ విషయం మీకు తెలియజేయడం అయింది. ఇంకేమన్నా ఉందా?